రైతులు ఎదురు చూస్తున్న రుణమాఫీ నేటి నుంచి ప్రారంభం కానుంది. లక్ష రూపాయల వరకు రుణ బకాయిలను ప్రభుత్వం ఇవాళ మాఫీ చేయనుంది. సుమారు 11.5 లక్షల మంది రైతుల రుణ ఖాతాల్లో 7,000 కోట్ల రూపాయలు జమ చేసేందుకు సర్కారు సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులతో రైతు వేదికల వద్ద సంబరాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. రుణమాఫీ వేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడనున్నారు.
రైతుల పంట రుణమాఫీ నేటి నుంచి మొదలు కానుంది. ఇవాళ 1,00,000 రూపాయల వరకు అప్పులు మాఫీ కానున్నాయి. సాయంత్రం 4 గంటలకు సుమారు 11.5 లక్షల రైతుల రుణ ఖాతాల్లో దాదాపు 7,000 కోట్ల రూపాయల్ని ప్రభుత్వం జమ చేయనుంది. ఈ నెలాఖరుకు 1.5 లక్షల రూపాయలు, ఆగస్టు 15 నాటికి 2 లక్షల వరకు రుణ బకాయిల్ని రైతుల తరపున ప్రభుత్వం బ్యాంకులకు చెల్లించేలా ప్రణాళిక చేసింది. భూమి పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ ఉంటుందని, కుటుంబాన్ని నిర్ధారించేందుకే రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రుణబకాయిలు ఉన్న సుమారు 6,36,000 మంది రైతులకు రేషన్ కార్డులు లేనట్లు ప్రభుత్వం గుర్తించింది. రేషన్ కార్డులు లేని వారికి కూడా రుణమాఫీ చేయనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. రుణమాఫీ సందర్భంగా సాయంత్రం రాష్ట్ర వ్యాప్తంగా రైతు వేదికల వద్ద లబ్ధిదారుల సంబరాలు జరగనున్నాయి. సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 500 రైతు వేదికల వద్ద ఉండే రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖాముఖి నిర్వహిస్తారు. రుణమాఫీ కోసం మొత్తం 31,000 కోట్ల రూపాయలు అవసరమని ప్రభుత్వం చెబుతోంది. 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ కోసం బాండ్ల విక్రయం ద్వారా 4,000 కోట్లు, ఇతర మార్గాల్లో మరో 5,000 కోట్ల రూపాయల వరకు నిధుల్ని ప్రభుత్వం సమీకరించింది. 1.5 లక్షల వరకు ఉన్న రుణాల మాఫీ కోసం సుమారు 8,000 కోట్ల రూపాయలు, మిగిలిన రుణాల మాఫీకి మరో 15,000 కోట్ల రూపాయల వరకు అవసరమవుతుంది. స్వల్పకాలిక పంటల సాగు కోసం 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 13 మధ్య తీసుకున్న లేదా రెన్యువల్ చేసుకున్న పంట రుణాల్ని ప్రభుత్వం మాఫీ చేయనుంది. కుటుంబానికి అసలు వడ్డీ కలిపి గరిష్టంగా 2 లక్షల రూపాయల వరకు రుణబకాయిల్ని రద్దు చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. నెలకు 1,00,000 రూపాయల జీతం ఆదాయం ఉన్న సుమారు 17,000 మందికి రుణమాఫీ ఉండదని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. రుణమాఫీ నిధులు పక్కదారి పట్టకుండా, గందరగోళం తలెత్తకుండా బ్యాంకుల్ని ప్రభుత్వం అప్రమత్తం చేసింది. ఇందులో భాగంగానే ప్రతి బ్యాంకులో ఒక నోడల్ అధికారిని నియమించారు. రుణమాఫీ నిధులు ఇతర ఖాతాల్లో జమైతే కఠిన చర్యలు తప్పవని బ్యాంకర్లకు ప్రభుత్వం స్పష్టం చేసింది.